నందిగామ జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి భారీ ర్యాలీ నిర్వహించారు. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండల పరిధిలోని పరిటాల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయం నుండి అరసాగరం వరకు జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి భారీ ర్యాలీ నిర్వహించారు. అందులో భాగంగా ఆలయంలో రమాదేవి పవన్ కళ్యాణ్ పేరుతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం భారీ ర్యాలీతో బయలుదేరుతూ మీడియాతో మాట్లాడారు. జన సైనికులు అంటే పిల్ల సైనికులు కాదని, ఇది ఆరంభం మాత్రమే అని తెలిపారు. రానున్న రోజుల్లో జనసేన పార్టీ మరింత బలోపేతం అవుతుందని ధీమా వ్యక్తం చేశారు. నందిగామలో పార్టీ దిమ్మెలు ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన పార్టీ నేతలు పాల్గొన్నారు.
అనడం ఏంటంటే వాళ్ళు పిల్లలు, కుర్రకారులు, వాళ్ళకేం తెలియదు, అందరూ వస్తారు, చప్పట్లు కొడతారు, జేజేలు పలుకుతారు, వెళ్ళిపోతారు, అంతవరకే అంటారు. దాన్ని మనము విరుద్ధంగా ఈరోజు మనము ఈ జనసేన జన చైతన్యం అనే ర్యాలీ ద్వారా మనకు ఎంత క్రమశిక్షణ ఉన్నామో, మనం ఎంత అందరినీ ప్రభావితం చేయగలుగుతున్నామో, అందరిలో చైతన్యాన్ని తీసుకురాగలుగుతున్నాం అనేది మనం చేసి మనం నిదర్శనంగా నిలవాలి. ఈరోజు ఇది ఆరంభం. ఇది జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. నేషనల్ యూత్ డేని మనము అందరం ఇక్కడి నుంచి జనసేన పార్టీలోని జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలతో పరిటాల గ్రామంలోని దాసాంజనేయ సారీ అభనా అభయాంజనేయ స్వామి ఆలయం నుండి ర్యాలీని మేము ఎంతో ఆనందంగా అత్యుత్సాహంతో ప్రారంభించడం జరుగుతుంది. ఇక్కడి నుంచి ర్యాలీ మొదలయ్యి ఒక మూడు చోట్ల జనసేన దిమ్మెలను కూడా ప్రారంభోత్సవం ఉంది. అవి చూసుకొని మళ్ళీ లాస్ట్ పాయింట్ దాసాంజనేయ స్వామి దగ్గరే మేమందరము అక్కడి వరకు ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా ఇందులో అత్యుత్సాహంతో పాల్గొనడం జరుగుతోంది. అందరూ కలిసి దీన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జన.
బ్రహ్మాండనాయకస్య శ్రీ దివ్య సుందరాభయవిరాంజనేయ స్వామి అనుగ్రహ శ్రీమాన్ శ్రీ జనకుల గోత్రోద్భవస్య శ్రీ కుణజల పవన్ కళ్యాణం ఈశ్వర జనసేన పార్టీ సంస్థ ద్వారా మనోవాంఛ ప్రసిద్ధిం శ్రీమానస్య కాశీ గోత్రోద్భవస్య తమ్మళ్ళ పల్లా రమాదేవి నామధేయ నవీన్ కుమార్ మూర్తి నామధేయస్య ఉదయ్ కిషోర్ నామధేయస్య అదే వీరేంద్ర నామధేయస్య యజమానస్య శ్రీహరిణీ నామ్య యజమానస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య అభయారోగ్య సకల ఐశ్వర్యాభివృద్ధిం యజమానస్య మనోవాంఛాఫలసిద్ధినం ప్రచార కార్యక్రమేస్మిన్ నిర్విఘ్న పరిసమాప్తి యజమానస్య మనోవాంఛాఫలసిద్ధినం సర్వకార్యేషు దిగ్విజయ ప్రాప్తినం స్వామి సన్నిధ విశేష నాగవల్లికల పూజాం కరిష్యే. మీ మనసులో సంకల్పం చేసుకుని ఇట్లా నమస్కారం చేసుకుని ఆకులు గాయత్రి చేసుకోండి. సాధ్య సాధక స్వామి సాధ్యం దాకిం మదా రామదూత కృపా సింధు తదా.
శ్రీమన్ నృసింహ గరుడధ్వజాయ తాపత్రయం శమనాయ.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.